అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం ఇరవై ఐదో భాగం. రచయిత శ్వేత సాయి గారు. నిజమేనా అంటాడు సూర్య. అవును సూర్య, ఇందాక అన్నారు కానీ అంతా నాన్న ఇష్టమే, అమ్మ ఏమీ చెప్పలేదు వాళ్ళకి. ఏదైనా నాన్న ఇష్టం సూర్య, నాన్నకి నచ్చితే ఏ ఇబ్బంది ఉండదు, ఎవరూ అడ్డు చెప్పరంటుందను. సరే అను, నేను మీ నాన్నగారితోనే మాట్లాడతాను, నువ్వేం టెన్షన్ పడకు. అలాగే సూర్య అంటుంది. అను రాక్షసి పక్కనే ఉందా, దూరంగా వెళ్ళిందా? వెళ్ళింది, మెట్ల దగ్గర కాపలా కాస్తూ ఉండుంటుంది కాస్త నవ్వుతూ. అది అంత కాపలా కాస్తున్నందుకైనా నువ్వు ఒక ముద్దివ్వచ్చు కదా అంటాడు సూర్య. సూర్య ఏం మాట్లాడుతున్నావు అంటుందను. ఏం లేదులే వదిలేయ్ అంటాడు సూర్య. ఇంతలో ఎవరో పిలవడంతో అక్క అమ్మమ్మ పిలుస్తోందని అరుస్తుంది దివ్య. సరే సూర్య, నువ్వు వెళ్ళి భోజనం చేయి, నేను ఇంకా వెళ్తాను, రేపు కాల్ చేస్తానులే నీకు అని అంటుందను. సరేరా జాగ్రత్త, బాయ్, గుడ్ నైట్. ఆ bye, good night. Call cut చేసి దివ్యతో పాటు కిందకి వెళ్తుంది. ఇంకా ఆ రోజు అందరి పిల్లలతో ఆడి చాలా లేట్గా నిద్రపోతారు. అలా ఒక నాలుగు రోజులు గడిచిపోతాయి అక్కడే. అను దివ్య వాళ్ళ వాళ్ళ అక్క వాళ్ళతో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక్కరోజు కూడా వాళ్ళ నాన్న ఫోన్ చేయలేదే అనే బాధ అను దివ్యలో బాగా ఉంటుంది. కానీ అది ఎప్పుడూ బయటపడని వారిద్దరు వీలు కుదిరినప్పుడు సూర్యతో మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా లక్ష్మి గారు అను దివ్య తర్వాత రోజు ఇంటికి బయలుదేరుతారు. అందరూ చాలా జాగ్రత్తలు చెప్పి ఇంకా చాలా చాలా వంటలు పచ్చళ్ళు చేసి అందరికీ బట్టలు పెట్టి వాళ్ళని ట్రైన్ ఎక్కించి పంపిస్తారు. అప్పటికే అనుని చూసి వారం రోజులు అవుతుండడంతో సూర్య అనుని చూడటానికి స్టేషన్కి వస్తాడు. కానీ ఆ విషయం అనుకి దివ్యకి తెలియదు. దారిలో ఎక్కడి దాకా వచ్చారని మెసేజ్ చేస్తూ ఉంటుంది అను. సూర్య దాన్ని బట్టి ముందుగానే స్టేషన్కి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. స్టేషన్లో దిగిన తర్వాత అను దివ్య వాళ్ళు ఊరి నుంచి వచ్చినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకొని ఇంటికి తీసుకువెళ్ళడానికి వాళ్ళ నాన్న వస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు. ఎప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఇంతే, ఆయన వచ్చి తీసుకొని వెళ్తారని ఎన్నిసార్లు ఆశపడ్డారో. అను దివ్య మాత్రం ఆయన ఎక్కడికి రారు, ఎప్పుడు వాళ్ళని ఎక్కడికి తీసుకొని వెళ్ళరు. దానికి ఎంత అలవాటు పడిపోయినా ఎందుకో ఆశ ఆయన వస్తారని అను దివ్యకి. ఇంకా వాళ్ళే ఇంటికి వెళ్ళిపోతారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అను ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్కి వస్తుంది. దివ్య సెకండ్ ఇయర్కి వస్తుంది. ఆ రోజు చాలా క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి. అను అను వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతూ ఉంటారు. అను ఒక ఇంటర్వ్యూకి వెళ్తే దివ్య బయట టెన్షన్గా ఏమవుతుందో అని చూస్తూ ఉంటుంది. ఎందుకు దివ్య అంత కంగారు పడుతున్నావు, ఖచ్చితంగా అనుకి జాబ్ వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అంటాడు సూర్య. నా కంగారు అది కాదు బాబా, ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఏమైనా అయితే మా నాన్న పెళ్లి సంబంధం చూడడం మొదలు పెడతాడేమో అని నా భయం. దివ్య నాకు జాబ్ రాగానే ఫస్ట్ వచ్చి మీ ఇంట్లో అడుగుతాను అను నివ్వమని, ఓకేనా? సరే నీకు టైం అవుతుంది ఇంటర్వ్యూకి వెళ్ళంటుంది దివ్య. ఇంకా దివ్య తన క్లాస్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఆ రోజు ఉన్న ఇంటర్వ్యూస్ అన్నీ అటెండ్ అవుతారు. సూర్య అయితే అను ఏ కంపెనీలో సెలెక్ట్ అయిందో ఆ కంపెనీకి మాత్రం ఇంటర్వ్యూకి వెళ్తాడు. అనుకి ఒక మూడు కంపెనీస్లో జాబ్ వస్తుంది. సూర్యకి ఒక త్రీ కంపెనీలో జాబ్ వస్తుంది. కానీ సూర్యకు ఒక పెద్ద కంపెనీలో జాబ్ వస్తుంది. సూర్య నువ్వు ఇందులో జాయిన్ అయిపో, ఇది చాలా మంచి కంపెనీ అంటుందను.
ముందు నువ్వు ఎందులో జాయిన్ అవుతావో సెలెక్ట్ చేయి అని అడుగుతాడు సూర్య. ఎందులో ఏముంది, ఈ మూడింట్లో బెస్ట్ కంపెనీ ఇదే కదా, అందుకనే దీనిలోనే జాయిన్ అవుతానని ఒక కంపెనీ నేమ్ చెప్తుంది. సరే నేను అందులోనే జాయిన్ అవుతానని అంటాడు సూర్య. ఏ సూర్య, నీకేమైనా పిచ్చా? చాలా తక్కువ మందికి ఆ పెద్ద కంపెనీలో సెలెక్ట్ అయ్యారు. ఎందుకు నా కోసం వేస్ట్ చేసుకుంటావు? లేదు, నువ్వెక్కడుంటే అక్కడే నేను అని అంటాడు సూర్య. దేనికి సూర్య అంత మంచి కంపెనీకి ప్యాకేజీ నా కోసం వదిలేసుకుంటావు? అసలు నచ్చలేదు నాకు అని అంటుంది అను. అదేంటను అలా మాట్లాడతావు? నువ్వు ఇప్పుడు జాయిన్ అవ్వాలనుకున్న కంపెనీ కూడా చాలా మంచిది. ఏం పర్వాలేదు, ఇద్దరం అందులోనే జాయిన్ అవుదాం. ఇంకా నువ్వేం మాట్లాడకంటాడు సూర్య. సరే నీ ఇష్టం అని వదిలేస్తుంది కానీ కాస్త అలుగుతుంది. అది సూర్యకు అర్థమవుతుంది. ఇంతలో వెంకీ సిరి వచ్చి మేమిద్దరం ఓకే దానిలో సెలెక్ట్ అయ్యాము అని చెప్పి చూపిస్తూ ఉంటారు అనుకి. వాళ్ళు చెప్పినవన్నీ చూస్తూ ఉంటుంది కానీ కాస్త కోపంగానే ఉంటుంది అను. అది గమనించిన సూర్య అరే అను కోపం కూడా వస్తుందా అని అనుకుని వెళ్ళి అను పక్కనే కూర్చుంటాడు. చూడరా వాళ్ళిద్దరు కూడా ఒకే కంపెనీలో జాయిన్ అవ్వాలని కష్టపడి ఒకే దానిలో సెలెక్ట్ అయ్యారు. మరి నాకు నీతో పాటు జాయిన్ అవ్వాలని ఉంటుంది కదా, ఇలా అలిగితే ఎలాగా? ప్లీజ్ అను వదిలేయి అంటాడు సూర్య. నీ ఇష్టం సూర్య, నేనేమీ అనలేదు కదా అంటుంది అను. నువ్వు ఇలా ఉంటే నేను ఎలా వదిలేస్తానంటాడు సూర్య. అయితే ఇప్పుడు నువ్వు అందులో జాయిన్ అవ్వను అంటావు అంతేగా అని కాస్త సీరియస్గా అడుగుతుంది అను. అసలు ఒక చిన్న విషయం మీద ఇంత పెద్ద ఇష్యూ చేస్తావు ఎందుకు అను అంటాడు సూర్య కాస్త కోపంగా. సారీ సూర్య అని అను వెళ్ళి క్లాస్ రూమ్లో కూర్చుంటే క్లాస్కి వెళ్ళి అనుని బ్రతిమలాడదామని వెళ్ళిన సూర్యకి క్లాస్లో సార్ ఉండి ఎవరెవరికి ఏమేం జాబ్స్ వచ్చాయో అని అడుగుతూ ఉంటారు. అందరూ చెప్తూ ఉంటారు. సో అప్పుడు కదిలించొద్దని వెళ్ళి అను దగ్గరలో కూర్చుంటాడు. అను వైపు చూసి సారీరా అని సైగ చేస్తాడు. అను కూడా అను ఏమీ పట్టించుకోదు. సూర్య వైపు చూడటం ఆపేసి వాళ్ళ సార్ పిలవడంతో వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది అను. అబ్బాచా, నేను అనుని అరవటం ఏంటని కూల్గా చెప్తే సరిపోయేది కదా, ఇంకెప్పుడు నిన్ను అరవను అంటూ మనసులో అనుకుంటాడు. ఆయనతో మాట్లాడిన తర్వాత క్యాంటీన్కి వెళ్తానని చెప్పి బయటకు వెళ్తుంది. సూర్య బయటకు వెళ్ళాక మాట్లాడదాం అనుకుని వదిలేస్తాడు. ఇంకా అను స్కూటీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దివ్యని వదిలేసి వెళ్ళని అను ఆ రోజు దివ్యని వదిలేసి ఎవరికీ చెప్పకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ కాలేజ్ అయిపోయి అందరూ బయటకు వచ్చి అను కోసం వెతుకుతూ ఉంటారు. అను ఎక్కడ కనిపించకపోయేసరికి అను ఫోన్కి కాల్ చేస్తారు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయదు. ఇంతలో దివ్య వచ్చి బావా అక్క స్కూటీ లేదని చెప్తుంది. ఇంటికి వెళ్ళిపోయిందా, అలా వెళ్ళదే చెప్పకుండా అని అనుకుంటాడు. ఈసారి అనుకి దివ్య కాల్ చేస్తుంది. అప్పుడు లిఫ్ట్ చేసి దివ్య నాకు కాస్త హెడేక్గా ఉంటే ఇంటికి వచ్చేసాను, నువ్వు ఈ రోజుకి క్యాబ్లో వచ్చేవా అని దివ్య ఏదో మాట్లాడేలోపే కట్ చేస్తుంది. అక్క అక్క అంటూ కట్ అయిన ఫోన్ని చూస్తూ ఏమైంది అక్కకి, ఎప్పుడూ నన్ను వదిలేసి వెళ్ళలేదు, ఈ రోజేంటి డిఫరెంట్గా ఏమైంది దివ్య, అసలు ఎందుకు వెళ్ళిపోయిందని టెన్షన్గా అడుగుతాడు సూర్య. ఏమో తెలియదు, హెడేక్గా ఉంది అందుకని వచ్చేసాను, నువ్వు క్యాబ్లో రా అంటోంది. నా వల్ల హెడేక్ అని తను చెప్పిన కంపెనీ సెలెక్ట్ చేసుకోకుండా తను సెలెక్ట్ అయిన కంపెనీని చూస్ చేసుకున్నానని చెప్పే కోపం. అవునా, అక్కకి నీ మీద కోపంతో ఉందా, వెరైటీగా ఉందే, ఇప్పటి వరకు అక్క ఎవరి మీద కోపం రాలేదు, వచ్చినా గానీ పెద్దగా చూపించేది కదంటుంది దివ్య. నేనే అరిచేశానులే అందుకేనేమో అంటాడు సూర్య. వింతగా ఉంది, ఎప్పుడూ కోపడని అక్కకి కోపం రావడం ఏంటో, అలగడం ఏంటో, నన్ను వదిలేసి వెళ్ళడం ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. సరే బాయ్, నేను వెళ్తున్నానంటుంది దివ్య. సరే పద నేను డ్రాప్ చేస్తానంటాడు సూర్య. ఏం వద్దులే బావా, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను. హలో, మీ అక్క కోపంగా ఉందని చెప్పి నిన్నొక్కదాన్ని పంపించేస్తానా ఏంటి? ఏం పర్లేదు పద, నేను డ్రాప్ చేస్తానని అంటాడు సూర్య. ఇంకా దివ్య సూర్య బండి మీద వెళ్తుంది. ఇంటి దగ్గర డ్రాప్ చేసి దాని అలకను పోగొట్టవే ఎలాగోలాగా అంటాడు. అలాగే బావా అంటుంది దివ్య. ఇంటికి వెళ్ళిన దివ్య అనుతో ఏంటక్క నన్ను వదిలేసి వచ్చావంటుంది. బాగా హెడేక్గా ఉంది దివ్య, అందుకే వచ్చేసాను. అయినా నువ్వు ఏదో ఒక దానికి వచ్చినట్టు అందుకంత ఫీల్ అవుతున్నావు. మీ బావ డ్రాప్ చేశాడు కదా. అంటే నువ్వు చూసావా బావా నన్ను డ్రాప్ చేయడం అంటుంది. లేదు గెస్ చేశాను. నేను లేకపోతే ఖచ్చితంగా నిన్ను డ్రాప్ చేస్తాడు కదా. నాకు కాస్త హెడేక్గా ఉంది ఈ రోజుకి, ట్యూషన్ నువ్వు చూసుకో అంటున్నాను. ట్యూషన్ అయిపోయి వచ్చిన దివ్యని చూసి ఈరోజు పార్టీ ఇస్తున్నాను, మన గ్యాంగ్ మొత్తాన్ని పిలువంటుందను. అందరినీ అంటే బావని కూడానా అంటుంది. అందరూ అంటే తను వస్తాడు కదా మరి అని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతుంది. సరే అక్క అలాగే అని అందరికి కాల్ చేస్తుంది. అను దివ్య ఇద్దరు రెడీ అయ్యి హోటల్కి రండి లొకేషన్ పెట్టి వాళ్ళు వెళ్తారు. సూర్య ముందొస్తాడు. సిరి వెంకి ఇద్దరు ఆన్ the way అని మెసేజ్ చేస్తారు. మీ అక్క జాబ్ వస్తుందని పార్టీ ఇస్తుందంటే నేను ఇవ్వాలి కదా అంటాడు సూర్య. ఇద్దరు కలిసి ఇప్పుడు ఇచ్చేయండి బావా అంటుంది దివ్య. ఇది నా పార్టీ, ఇందులో ఎవరిని కలపొద్దంటుందను. ఓహో మీ అక్క పార్టీనా, పార్టీ అని వేరువేరుగా ఉన్నాయా అంటుంది. ఉంటాయి మరి, నేను చెప్పేది ఏమైనా వింటున్నావా ఏంటంటుందను. కానీ నీ పక్కనే ఉండాలనుకుంటున్నాను కదా అంటాడు సూర్య. ఇంతకన్నా మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు వేస్ట్ చేసుకోవడం ఎందుకు అంటుందను. అబ్బబ్బా మీ ఇద్దరి గోల ఆపండి, మరీ దారుణంగా గొడవ పడుతున్నారు. ఇంతకు నువ్వు కూడా నీతో పాటు కలిసి ఉండాలని కదా ఆ కంపెనీ సెలెక్ట్ చేసుకున్నాడు. సరేలే మీ అందరికీ ఇష్టమైతే నాదే ఉందంటుందను. సూర్య అను దగ్గరికి వచ్చి అను పక్కన కూర్చొని అది కాదురా, నేను నా వైఫ్ ఇద్దరు ఒకే కంపెనీలో జాబ్ చేయాలి, కలిసి వెళ్ళాలి, కలిసి రావాలి, అది నా కోరిక అని అంటాడు సూర్య. సరేలే అంటుందను. ఇంకా వెంకీ సిరి అందరూ వచ్చి విష్ చేసి ఫుడ్ ఆర్డర్ చేస్తారు. అందరూ హ్యాపీగా డిన్నర్ చేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన అను దివ్య హాల్లో రామూర్తి గారి పక్కన తేజ కనిపిస్తాడు. తేజ వాళ్ళ పక్కింట్లో ఉండే అబ్బాయి. వీళ్ళు వెళ్ళేసరికి తేజ అంకుల్ నాకు జాబ్ వచ్చిందని చెప్తూ ఉంటాడు. అవునా బాబు, కంగ్రాట్స్, ఎంతైనా కొడుకు కదా, నువ్వే మీ అమ్మ నాన్న చూసుకోవాలని అంటారు. ఆ రోజు అను కూడా నాకు జాబ్ వచ్చింది నాన్న అని చెబుదామని అనుకుంటుంది. కానీ అదంతా చూసిన తర్వాత చెప్పాలని అనిపించదు. ఆ తేజ ముందు తనని ఎక్కడ అవమానిస్తారో, ఎక్కడ జాబ్ వద్దని మానేయమంటారో అని భయంతో ఆగిపోతుంది. ఇంకా అను దివ్య ఇద్దరు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయి నిద్రపోతారు. నెక్స్ట్ డే దివ్య కాలేజ్కి వెళ్తుంది. అనుకి ప్రాజెక్ట్ ఎగ్జామ్స్ అయిపోవడంతో కాలేజ్కి వెళ్ళదు. అన్న వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళకి నా అమ్మ నాకు జాబ్ వచ్చిందని చెప్తుంది. అవునా అను, ఇంత మంచి వార్త ఇంత సింపుల్గా చెప్తావేంట్రా అంటారు లక్ష్మి గారు. అను ఏం మాట్లాడదు. సరే ముందు నోరు తీపి చేసుకో అని చక్కెర వేస్తారు. ఇంతలో రామ్మూర్తి గారు వచ్చి లక్ష్మి అని పిలుస్తారు. వెళ్ళిన ఆవిడికి ఒక కవర్ ఇచ్చి ఇదిగో ఇందులో ఇద్దరు అబ్బాయిల ఫోటోలున్నాయి, ఇందులో ఎవరు బాగున్నారో చూసి చెప్పమని నీ కూతుర్ని అంటాడు. అది తీసుకొని ఏవండి అమ్మాయికి జాబ్ వచ్చిందంట అంటుంది. జాబ్ లేదు ఏం లేదు, బుద్ధిగా పెళ్లి చేసుకోమని అంటారు. అదంతా విన్న అను కంగారుగా అక్కడికి వచ్చి నాన్న నాకు అప్పుడే పెళ్ళొద్దు అంటుంది. ఇప్పుడు చేసుకుంటావా లేదా తర్వాత చేసుకుంటావా అని అడగటం లేదు. ఇద్దరిలో ఎవరు నచ్చారో చూసి చెప్పు అంటారు. నాన్న నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదంటుంది అను. చూడకుండానే చెప్తావేంటి అని అంటారు రామూర్తి గారు. నాన్న నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నానంటుంది అను. ఏంటి అని ఒక్కసారిగా షాక్ అవుతారు. నాన్న ప్లీజ్ వినండి, తను చాలా మంచివాడు, ఒకసారి మాట్లాడి చూడండి, మీకే అర్థమవుతుందని అంటుంది అను. ఇన్ని రోజులు నాకు ఎదురు చెప్ప నువ్వు ఇప్పుడు ఇంతలా మాట్లాడుతున్నావా? ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ధైర్యం? నాన్న అది కాదు, ఒక్కసారి నేను చెప్పేది వినండి. నేను చెప్పేది నువ్వు వినాలి. నేను ఎవరిని చూపిస్తే బా వాళ్ళని చేసుకోవాలి. నేను చేసుకోను నాన్న అంటే ఒక్కసారిగా కొడతారు. పిచ్చి పిచ్చి వేషాలు మాని ఆ ఇద్దరిలో ఒకరు సెలెక్ట్ చేయి అంటారు. అను ఏడుస్తూ ఉంటే ఇప్పుడు చక్కగా చెప్పిన మాట వినేదానివి ఇప్పుడు అసలు ఏది వినకుండా ఎదురు మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా నేను తెచ్చిన వాడితోనే నీ పెళ్లి జరుగుతుంది, ఇదే ఫైనల్ అంటారు రామూర్తి గారు. ఇంకా అను ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రోజంతా బయటికి రాదు. సూర్య మెసేజ్ చేస్తే దానికి ఏదో నార్మల్గా రిప్లై ఇస్తుంది కానీ అంత పెద్దగా పట్టించుకోదు. తనతో పాటు తన కంపెనీలోనే జాయిన్ అవ్వటానికి ఇంత వెంటపడ్డాడు. ఇప్పుడు నాన్న పెళ్ళి వద్దు అన్నాడని తెలిస్తే ఏమైపోతాడో అర్థం కావట్లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా నేను లేకుండా సూర్య బ్రతకగలడా? సూర్య నా మీద చాలా ఆశలే పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు. నాన్న కోపాన్ని తట్టుకోలేను. సూర్యని తిట్టినా కొట్టినా ఏమైనా చేసినా నేను అస్సలు తట్టుకోలేను అని ఏడుస్తూ ఉంటుంది అను. నాకు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదని ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి గారు వచ్చి ఏంటమ్మా అను, ఏంటిదంతా? మీ నాన్నగారి సంగతి ముందే తెలిసి కూడా నువ్వు ఇలా ఇంకొకరిని అలా ఎలా ప్రేమించావని అంటారు. అమ్మా నేను చెప్పేది విను, సూర్య చాలా మంచివాడు, అబ్బాయి చాలా మంచివాడు అయ్యుండొచ్చు. ఆ అబ్బాయి నిన్ను బాగా చూసుకోవచ్చు. ఇవన్నీ చాలా నిజమై ఉండొచ్చమ్మా. కానీ మీ నాన్న మీరు ఏది చెప్తే అది ఖచ్చితంగా చెయ్యరు. ఇప్పుడు ఏం చేయాలమ్మా? నాకేం అర్థం కావడం లేదు. నువ్వు ఏం చేసినా దివ్యని దృష్టిలో పెట్టుకొని చెయ్యి అను. నీ ఇష్టానికి నువ్వు వెళ్ళిపోవచ్చు, అది కాదనే అధికారం నాకు అస్సలు లేదు. చిన్నప్పటి నుంచి మీకు అన్నీ మా ఇష్ట ప్రకారమే చేశాం. ఇప్పుడు ఇది మీ జీవితం, మీ ఇష్టం. కానీ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత దివ్య మాత్రం ఇక్కడ ఉండదు. ఇది వరకులాగా ఉండదు. అన్నీ మారిపోతాయి. ఇప్పటిదాకా మిమ్మల్ని ఇంట్లో మనిషిలాగా అన్నా ఆయన చూశారు, ఇకపైన అలా కూడా చూడరు. దాని చదువు ఆపించి దానికి ఇష్టం లేని పెళ్లి చేసేస్తాడు. అన్నీ తలకిందులైపోతాయను. దివ్య గురించి చెప్పేసరికి అను ఇంకా అంతకన్నా ఆలోచించలేకపోతుంది. సరే అమ్మా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు జరిగిందంతా దివ్యతో చెప్పొద్దంటున్నాను. ఇంకా రోజంతా ఏమీ తినకుండా అలాగే ఆ రూమ్లో ఏడుస్తూ ఉంటుంది. ఈవినింగ్ దివ్య వచ్చే టైంకి లేచి ఫ్రెష్ అయి కూర్చుంటుంది. అప్పటికే ట్యూషన్ పిల్లలు రావడంతో అను ట్యూషన్లో ఉంటుంది. అక్క ఏం చేస్తున్నావని వస్తుంది దివ్య. ఈరోజు కాలేజీలో క్లాస్లో జరిగిన ప్రతి విషయాన్ని అమ్మతో అనుతో చెప్తూ ఉంటుంది దివ్య. అవేవి వినే పరిస్థితుల్లో అను అస్సలు లేదు. ఆలోచన మొత్తం కూడా సూర్య మీదనే ఉంది. ఎలాగైనా సూర్యకి ఈ విషయం చెప్పాలని ఆలోచిస్తోంది. కానీ ఎలా చెప్పాలి? చెప్తే అతను ఎలా తీసుకుంటాడు? ఒకవేళ నాకు నువ్వే కావాలి, నాతో పాటు వచ్చే తీసుకెళ్ళిపోతాను అని అంటే ఆ తర్వాత దివ్య పరిస్థితి ఏంటి? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో అన్నీ ఆలోచిస్తూ ఏదో ఒక నిర్ణయానికి వస్తుంది. కానీ దివ్యకి తెలియకూడదని అనుకుంటుంది. ఇంకా తర్వాత రోజు సూర్యను కలవాలి అని ఫిక్స్ అవుతుంది. నెక్స్ట్ సూర్యకి మెసేజ్ పెట్టి ఒక ప్లేస్కి రమ్మంటుంది. అను ఏం చెప్పాలి, ఎలా చెప్పాలో తెలియదు. సూర్య నీతో మాట్లాడాలి అని అంటుందను. చెప్పురా, ఇద్దరికి కాఫీ ఆర్డర్ చేస్తారు. ఇప్పుడు టైం తీసుకొని చెప్పినా ఆలోచించి చెప్పినా అంతా సూర్య గమనించేస్తాడు. అందుకే సూర్య ఇంతవరకు జరిగింది చాలు, ఇంకా బ్రేకప్, మనం విడిపోదాం అంటుందను. సూర్య ఒక్కసారిగా చైర్లో నుంచి పైకి లేచి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు కోపంగా. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వీళ్ళనే చూస్తూ ఉండడంతో సూర్య కూర్చొని అనుతో ఏమైందిరా, ఎందుకు ఇలా నువ్వు మాట్లాడుతున్నావు? సూర్య ప్లీజ్ విసిగించకు, మంచివాళ్లాగా బిల్డప్ ఇస్తావు ఎందుకు, నాకు నీతో సెట్ కావట్లేదు, అందుకే బ్రేకప్ చెప్తున్నాను అని అంటుంది అను. అను ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు సూర్య. ఈసారి అతను గొంతులో ఏదో కలవరం. సూర్య నాకు చాలా చాలా మంచి మ్యాచెస్ వస్తున్నాయి, చాలా డబ్బున్న వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు. ప్లీజ్ సూర్య ఇది ఇక్కడితో ఆపేద్దాం. నాకు వాళ్ళలో ఒకళ్ళు నచ్చారు, నేను వాళ్ళకు ఓకే చెప్పాను, నన్ను ఇక్కడితో వదిలేయవా ప్లీజ్, నేను సెట్ అయిపోతాను, మా నాన్న సెట్ అయిపోతారు, తర్వాత దివ్య కూడా మంచి సంబంధాలు దొరుకుతాయి, ఇదంతా బాగుంది సూర్య, ఇలాగే జరగనిద్దాము ప్లీజ్ అని అంటుంది అను. నీకేమైనా పిచ్చి పట్టిందా అను? ఏం మాట్లాడుతున్నావురా, డబ్బేంటి, పెళ్ళేంటి, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలియదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు నువ్వు? సూర్య ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. పద్దాక నీ వర్షంలోనే చెప్తావేంటి, నేను ఏది చెప్పినా వినిపించుకో నువ్వు అని అంటుంది అను. అను నువ్వు చెప్పేది ఏదైనా ఏమైనా అర్థమవుతుందా, వదిలేయమంటున్నావే నువ్వు నన్ను, నా ప్రాణం అను నువ్వు. సూర్య ప్లీజ్ ఇంతటితో ఇదంతా కూడా ఆపేద్దాం, ఎందుకు ఇలా చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. నాకు నీతో పెళ్ళి ఇష్టం లేదు, ఏదో సరదాగా తిరిగాము, ప్రేమించుకున్నాము, ఇప్పుడు ఇంతకన్నా బెటర్ ఆప్షన్ వచ్చినప్పుడు నేను అదే చూస్ చేసుకోవాలి కదా, ప్లీజ్ సూర్య నన్ను వదిలే, నీకు కూడా మంచి లైఫ్ ఉంటుంది అని అంటుంది అను. ఇదేమి షాపింగో ఇంకోటి కాదురా, ప్రేమ పెళ్ళి ఆటలు కాదురా సూర్య ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అన్నింటికీ ఇలా వాదిస్తూ ఉంటావేంటి?
నీ కోసం నేను చెప్పిన జాబ్లోనే జాయిన్ అవ్వలేదు. అసలు నేను నమ్మి నీతో లైఫ్ లాంగ్ నేను ఎలా ఉంటాను సూర్య? మంచి జాబ్, మంచి శాలరీ, హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాను. కానీ నువ్వు ఆ జాబ్ వద్దని చెప్పి వేరే జాబ్లో జాయిన్ అవుతాను, నీతో పాటు ఉంటాను అని అంటూ సోదంతా చెప్తున్నావు. అసలు ఒక జాబ్ విషయంలోనే నా మాట వినని నువ్వు, నేను జీవితాంతం ఎలా ఉంటాను నీతోటి? సూర్య, నాకొద్దు నువ్వు. నాకు మా నాన్న మంచి మ్యాచెస్ తెచ్చారు. అందులో నేను ఒక డబ్బున్న వాళ్ళని చూసి పెళ్లి చేసుకుంటాను. మన ఇద్దరి మధ్య అంతా అయిపోయింది సూర్య, బాయ్, గుడ్ బాయ్ అని వెళ్ళిపోతుంది అను. అను అని పిలుస్తూ సూర్య ఆల్మోస్ట్ ఏడుస్తూ అక్కడే నిలబడిపోతాడు. అను ఇంటికి వెళ్ళిపోవటానికి ఆటో ఎక్కి, సారీ సూర్య, నాకు తప్పడం లేదు. ఇదంతా విని నువ్వు నన్ను అసహ్యించుకోవచ్చు, నీకు నా మీద కోపం రావచ్చు. కానీ ఇదంతా ఇప్పుడు ఇలాగే జరగాలి, లేదంటే అంతా తలకిందులైపోతుంది. నా జీవితం కోసం దివ్య జీవితాన్ని బలంగా పెట్టలేను. అమ్మ చెప్పినట్టే నాన్న దివ్య చదువుని ఆపేస్తాడు. పెళ్లి గురించి అది చాలా కలలు కన్నది. ఇప్పుడు అవన్నీ కలలుగానే మిగిలిపోతాయి. నా దివ్య జీవితంలో నేనే ఎలా బాధలు తెస్తాను? దాని బదులు నా జీవితమే నాశనం అయిపోయినా పర్లేదనుకుంటూ ఆటోలో ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇంతలో అను ఫోన్కి సూర్య మెసేజ్ వస్తుంది. అది ఓపెన్ చేసి చూస్తుంది అను. కావాలంటే నేను ఆ జాబ్లోనే జాయిన్ అవుతాను, ప్లీజ్ రా, ఒక్కసారి ఆలోచించు అని అంటాడు సూర్య. ఆ మెసేజ్ చూసి అను ఏమీ రిప్లై ఇవ్వలేదని మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఆ కాల్ లిఫ్ట్ చేయకుండా అను ఎంతగానో తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తాడు. ఈసారి అను లిఫ్ట్ చేసి అనుకి ఎదురుగా సూర్య ఏడుస్తున్న గొంతు వినిపిస్తుంది. అను ప్లీజ్ రా, నువ్వు చెప్పినట్టే నేను ఆ జాబ్ అదే మార్చుకుంటాను, అందులోనే జాయిన్ అవుతాను. ఇప్పటి నుంచి నువ్వు ఏది చెప్తే నేను అదే చేస్తాను, ప్లీజ్ రా, ప్లీజ్ నన్ను వదిలేయొద్దని రిక్వెస్ట్ చేస్తాడు సూర్య. లేకుండా నేను అస్సలు బ్రతకలేను, నా వల్ల కాదు అను, ప్లీజ్ అర్థం చేసుకోరా అని బ్రతిమలాడతాడు. అను నోట్లో చెయ్యి అడ్డు పెట్టుకుని మరీ ఏడుస్తూ ఉంటుంది అదంతా వింటూ. ఇంకా అతను చెప్తూనే ఉంటాడు. అదంతా వినలేక అను కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ మళ్ళీ సూర్య కాల్ చేస్తూనే ఉంటాడు. అను ఇలా కాదని అనుకొని ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేసి చాలా కోపంగా, ప్లీజ్ సూర్య, ఇలాగే నువ్వు నన్ను విసిగిస్తూ ఉంటే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను అని అంటుంది. ఆ మాటకి సూర్య ఇంకేమీ మాట్లాడాలో అర్థం కాక, సారీరా, ఇలాంటి మాటలు మాత్రం నువ్వు మాట్లాడకు, నిన్ను నేను ఏమీ ఇబ్బంది పెట్టనని కాల్ కట్ చేస్తాడు. ఆ మాట వినగానే అను అక్కడే కుప్పకూలిపోతుంది. ఎంతసేపు అలా ఏడుస్తుందో తనకే తెలియదు. ఇంటికి వెళ్ళాలనిపించదు. అసలు తన ఉనికిని తను మర్చిపోతుంది. ఎక్కడుందో ఏం చేస్తుందో అనేది. అలాగే ఆటోలో కూర్చొని పిచ్చిదానిలాగా ఏడుస్తూ ఉంటుంది. చాలా పెద్ద తప్పు చేశాను సూర్య, నీ జీవితంలో నేను చాలా పెద్ద తప్పు చేశా. దీనికి నాకు ఆ దేవుడు ఏ శిక్ష వేసినా భరిస్తాను. మీ ఇద్దరి జీవితాలలో నేను ఎటువంటి రిస్క్ తీసుకోలేను. మీ ఇద్దరు సంతోషంగా ఉండకపోతే నేను అసలు సంతోషంగా ఉండలేను. మీ ఇద్దరు బాగుండాలి. అందుకే ఇదంతా నేను చెయ్యాలి. ఎంత కష్టమైనా సరే చెయ్యాలి. నువ్వు నా మీద ద్వేషంతో నన్ను మర్చిపోవాలి. దివ్యకి ఇదంతా తెలిసేలోపే నేను వేరే పెళ్ళికి ఒప్పుకోవాలని అనుకుంటుంది. తనని తాను కంట్రోల్ చేసుకొని ఇంటికి వెళ్ళి అమ్మ ఉన్న వాటిల్లో ఏదో ఒక మ్యాచ్ సెట్ చేయమని నువ్వే నాన్నగారికి చెప్పు అని అంటుంది. అను, మిమ్మల్ని కన్నాను కానీ నీ తలరాత్రులు మాత్రం కనలేదు, నన్ను క్షమించమ్మా అంటుంది వాళ్ళ అమ్మ. నువ్వు మాత్రం ఏం చేస్తావమ్మా అని అను ఏడుస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. రామూర్తి గారు వచ్చిన తర్వాత లక్ష్మి గారు ఆయనకి ఆ విషయం చెప్తారు. ఈరోజు ఇంకో కొత్త సంబంధం వచ్చింది, ఇది అన్నిటికన్నా చాలా బాగుంది, వాళ్ళతో అన్నీ మాట్లాడేశాను, ఈ ఫోటో చూపించు అని అంటారు రామూర్తి గారు. ఫోటో చూపించినంత మాత్రాన ఏమీ ఉపయోగం ఉండదనుకొని ఆ ఫోటోని తీసుకెళ్లి ఫ్రిడ్జ్ మీద పడేస్తారు లక్ష్మి గారు. లోపలికి వెళ్ళి అను దగ్గర కూర్చుంటారు. ఏడవకురా ప్లీజ్, దివ్య వచ్చిందంటే రచ్చ చేస్తుంది అని అంటారు ఆవిడ. అమ్మ, ఇప్పుడు సూర్యని కలిసొచ్చాను, ఎంత పిచ్చివాడైపోతున్నాడో తెలుసా? నన్ను వదిలేయంటే నీకోసం ఏదైనా వదిలేస్తాను, కానీ నిన్ను వదలను అని అంటున్నాడు. ఒకవేళ నేను అబ్బాయిని అయ్యుంటే నాన్న ఇలా మాట్లాడేవారే కాదు కదా అమ్మ. ఫస్ట్ టైం నేను అమ్మాయిగా పుట్టినందుకు బాధపడుతున్నాను. చిన్నప్పుడే మమ్మల్ని చంపేయొచ్చు కదా, ఆయనకి ఇష్టం లేని మమ్మల్ని ఆయన కళ్ళ ముందరే ఎందుకు ఉంచావు నువ్వు? అంతా మీరు అనుకున్నట్టే జరుగుతుంది, కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈరోజు నా సూర్యని నేను ఎంత బాధ పెట్టానో ఆ క్షణమే నేను అనువుగా చచ్చిపోయాను. మీరు చెప్పేదంతా చేస్తా, ఎక్కడ నేను ఏది బయట పెట్టను, మీరు కంగారు పడవద్దు అని అంటుంది. ఈ రోజు నుంచి నా ప్రతి కష్టం నాతోనే ఉంటుంది. సూర్య నా కోసం ఎంత బాధపడుతున్నాడో అందుకు వెయ్యి రెట్లు బాధ నేను అనుభవిస్తున్నాను. జీవితంలో ఇంకా ఎంత సంతోషం వచ్చినా అవి నేను చూడలేను, నవ్వలేను. ఇంకా చాలు వదిలే, దివ్య వస్తుంది, మళ్ళీ ఇదంతా చూస్తే అది గోల చేస్తుందని చెప్పి అను ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. కాసేపటికి దివ్య వస్తుంది. అను చాలా నార్మల్గా ఉండటానికి శత విధాలుగా ప్రయత్నిస్తుంది. దివ్య అను దగ్గరికి వచ్చి, అక్క ఏం చేస్తున్నావు నువ్వు? నీకైనా అర్థమవుతుందా? అసలు బావ నాకు ఫోన్ చేసి చెప్పినంత విన్నాక నేను షాక్ అయ్యాను అని అంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఫ్లాష్ బ్యాక్ ఆల్మోస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి స్టోరీ ప్రెసెంట్లోకి నడుస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.